చూపించబోతున్నాం అనమాట. నా ఫోన్ ఏది? వాళ్ళ జాతకం మీరు ఇప్పుడు చెప్పాలి. మీకు మీకు మాకు వాళ్ళకి చాలా బాగా తెలిసిన వాళ్ళు వాళ్ళు. నా ఫోన్ ఇవ్వండి మా. ఓకే, ఇప్పుడు వీళ్ళని యా ఫస్ట్ ఫోటో గుర్తుపట్టారా?
మా అన్నయ్య. ఆ.
మీ అన్నయ్య, సూపర్ హిట్ కొట్టిన మీ ప్రొడ్యూసర్.
అవును,
సో ఆయన జాతకం ఆయన చూసారా? మీకోసం జాతకం చెప్పించుకోవడానికి ఉన్నారు.
ఆయన అందరినీ ఇప్పుడు బేసికల్లీ ఈ ఫోటో చూడండి, నాని అన్న జాతకం నేను చెప్పాలా, మా అన్నయ్య నా జాతకం తిరగరాశారు కోర్టుతో, ఇక ఆయన నేను జాతకం ఏం చెప్పాలి.
ఆయన చూసారా మీకే జాతకం చూపించడానికి చెయ్యి ఎంత బాగా క్లియర్గా పెట్టారో రేఖలు కనిపించడానికి.
హిట్ త్రీ బుకింగ్స్ ఓపెన్ అవుతున్నాయి, తొందరలో బుక్ చేసుకోమని చెప్తున్నారు ఆయన.
ఓకే, నెక్స్ట్ పిక్చర్.
మీ ఫేస్
ఓకే, ఇది
ఈ photo
rebel star ప్రభాస్ గారిది.
the great ప్రభాస్ అన్న. ఆ, ఆ, మళ్ళీ సినిమా వస్తే తెలుగు సినిమా జాతకం మళ్ళీ బాగుంటుంది.
ఓ, పెళ్ళి ఎప్పుడు అవుతుందని అడుగుతున్నారు ఆయన.
పెళ్ళి పెళ్లి గురించి No comments.
So most ఈయన చూసారా, మీకు మీకోసమే ఆయన చెయ్యి అలా పెట్టారు.
నన్ను బాగా ఇరికిచ్చారు. ఆ, ఇది సార్ ఆ, పెద్దవారు చెప్తే బాగుంటుంది.
సూపర్ సూపర్ స్టార్ మహేష్ బాబు గారు,
నాకు జాతకాలు
ఆయనకి ప్రొడ్యూస్ చేయడం మాత్రం వచ్చు. మేము నేను ప్రస్తుతానికి జాతకాలు చెప్పను.
అసలు చే చెప్పాల్సింది శ్రీని అన్న, ఆయన చెప్పట్లేదు, ఆయన ఎటో దాక్కున్నాడు. బట్ సార్ మీరేమైనా ప్లీజ్
మహేష్ బాబు గారి జాతకం
చెప్పడానికి ఏముంటుందండి ఇంకా ఆయన the biggest film of this country చేస్తున్నారు. సో తెలుగు చలనచిత్ర జాతకం మారాలని కోరుకుంటున్నా సినిమాతో, అంతకంటే ఏం చెప్తాం మనం. So really looking forward to that.
exactly.
So I think it's better.
Sir ఫైనల్గా ఈ జాతకాన్ని ఏం చెప్తారు సార్? సార్ చూడండి sir.
ఈ ఈ జాతకం ఆల్రెడీ ఆల్రెడీ కోర్టు ద్వారా ఆ జాతకం విజృంభించింది. కృష్ణప్రసాద్ గారు కూడా మాకు చెప్పి ఇంకా విజృంభిస్తుందని చెప్తున్నారు. కాబట్టి this is going to be great. And Sarangapani Jathakam ద్వారా దర్శి, um, అంటే మన సినిమాల జాతకాలు వన్ హండ్రెడ్ పర్సెంట్ నమ్మి తీయకూడదు, మన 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 టాలెంట్ మన నమ్మి తీయాలి. So this is going to be another Jathiratnalu I think for Darshi. That's that's the జాతకం I want to say.
Thank you so much sir. నాకైతే ఇక్కడ ఉన్న వాళ్ళందరి జాతకం ఒకటే అనిపిస్తుంది, ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్కి సూపర్ హిట్ని బ్లాక్ బాస్టర్ని విట్నెస్ చేయబోతున్నారు అని. సో ఆలస్యం చేయకుండా ఫస్ట్ సో పార్ట్.